2025 సంవత్సరానికి సంబంధించి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులను, అదేవిధంగా వారం బిల్లులను ఏ విధంగా మన యొక్క బిల్ అనేది చూసుకోవాలో ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన మొబైల్లో క్రోమ్ బ్రౌజర్లో ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్ పైన నేను టైప్ చేయడం జరిగింది చూడండి. టైప్ చేసిన వెంటనే మనకి ఈ విధమైన యాప్ అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. ప్రస్తుతానికి నేను మొబైల్ నుండి వీడియోనైతే చేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను చాలా సింపుల్గా మీరైతే చెక్ చేసుకోవచ్చును. ఇక్కడ కనిపిస్తుంది ఆల్ ఇండియా అనేసి ఫస్ట్ వన్, ఇక్కడ మొదటి ఆప్షన్పై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి కొత్త విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనకి ప్లే స్టోర్లో తీసుకువెళ్ళడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను ప్లే స్టోర్లో ఆల్రెడీ ఇన్స్టాల్ అయ్యి ఉన్నాను కాబట్టి ఓపెన్ అని చూపిస్తుంది. చాలా సింపుల్. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్టార్టింగ్ మనకి ఆంధ్రప్రదేశ్ అని కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్పై క్లిక్ చేయండి. ఇక్కడ వచ్చి మనకి జాబ్ కార్డ్ డీటెయిల్స్ అనేసి కనిపిస్తుంది, అక్కడ క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఆ తర్వాత మనకి క్లిక్ here అనేసి స్టార్టింగ్లో ఫస్ట్ ఆప్షన్ కనిపించింది. దానిపై క్లిక్ చేయగానే మనకైతే కొత్త విండో అనేది చాలా చక్కగా ఓపెన్ అవుతుంది. చాలా సింపుల్. మన జాబ్ కార్డ్, మన పేమెంట్స్, మన బిల్లులు, వారానికి ఎన్ని రోజులు మనం వెళ్ళడం జరిగింది, డబ్బులు ఎంత పడ్డాయి అనేది చాలా సింపుల్గా చక్కగా మీకైతే అర్థమవుతుంది చూడండి. ఇక్కడ మనకి కనిపిస్తుంది స్టేటు, సంవత్సరము, పంచాయతీ, మండలము, ప్రతిదీ కూడా ఇక్కడ కనిపిస్తుంది. చాలా చక్కగా ఈ బ్లాక్స్ అనేది ఫిలప్ చేయండి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేటు, అదేవిధంగా డబ్బులకు సంబంధించిన వీడియోస్ మీ మొబైల్లో మీరు పొందడం కోసం కంపల్సరిగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు వీడియోస్ రూపంలో మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మిస్ కాకండి, కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన కూలీలకు వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఆప్షన్ అనేది చాలా చక్కగా మనం ఇవ్వడం జరిగింది. అక్కడ మనం క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రైట్ సైడ్ అనేది మన పేరు కనిపిస్తుంది చూడండి. అదేవిధంగా లెఫ్ట్ సైడ్ మనం చూసుకున్నట్టయితే చాలా చక్కటి జాబ్ కార్డ్ నెంబర్స్ కనిపిస్తున్నాయి చూడండి. ప్రతి పథకానికి సంబంధించి, అంటే కొన్ని పథకాలకు సంబంధించి జాబ్ కార్డ్ నెంబర్ అనేది అడుగుతారు కదా, ఈ విధంగా కూడా మనము మన యొక్క జాబ్ కార్డును అనేది గుర్తించి జాబ్ కార్డుకి సంబంధించి అధికారులు అనేది అడిగేటప్పుడు మన జాబ్ కార్డు అనేది చాలా ఇక్కడ చూసి వారికైతే మనమైతే చెప్పవచ్చును. ఓకే, రెండు మనం చూసుకున్నట్టయితే మన యొక్క పేమెంట్స్ ఏ వారానికి ఎంత బిల్లు పడ్డది అనేది చాలా చక్కగా ఇక్కడైతే మనం చూద్దాం.
సో ఫ్రెండ్స్, మళ్ళా చిన్న రిక్వెస్ట్ అండి, కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ చాలామందికి అయితే వెళ్ళాలి. కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం, అంటే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు వీడియోస్ వెంటనే ఈ విధంగా చాలా చక్కటి అప్డేట్స్ అనేది మీ మొబైల్కి నా ఛానల్ ద్వారా రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఒక జాబ్ కార్డ్ని అయితే నేను ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరానికి సంబంధించి, అంటే 2025 సంవత్సరానికి సంబంధించి ఎన్ని వారాలు పనికి వెళ్ళడం జరిగింది, వారానికి ఎంత అమౌంట్ అనేది వారికి బిల్ అయ్యింది అనేది వీడియోలో చక్కగా మనమైతే చూద్దాం. స్టార్టింగ్లో మనకి పేరు, ఏ బ్యాంక్ అకౌంట్ అనేది మనకి లింక్ అయ్యి ఉన్నది అనేది అక్కడ చాలా చక్కగా డీటెయిల్స్ అయితే చూడడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే చాలామంది వీడియో చూస్తున్నారు. ఉపాధి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతు ఒక విషయాన్ని అయితే అబ్జర్వేషన్ మీరు చేయాలి. కరెక్ట్గా ఈ సంవత్సరానికి సంబంధించిన బిల్లులా కాదా అనేది మనమైతే ముందుగా చూడాలి. చూడవలసిన బాధ్యత మనది. అప్పుడే వీడియో అనేది మీకు అర్థమవుతుంది. నిజమే కదా? సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే లాస్ట్లో 2 వారాలు కనిపిస్తున్నాయి చూడండి. మనకు వచ్చి 2025 అంటే 17 2వ తారీఖు 2025 అంటే దాదాపుగా ఫిబ్రవరి నెలలో చేసిన వర్క్ ఇది. అదేవిధంగా మనకు వచ్చి 24/2/2025 ఈ 2 వారాలకు సంబంధించిన బిల్లులు అనేది ఇక్కడ మనం చూస్తున్నాము. ఈ సంవత్సరానికి సంబంధించి చాలా చక్కటి బిల్లులు అనేది ఇక్కడ గ్రాంట్ అవ్వడం జరిగింది. మనకు వచ్చి 1560 రూపాయలు ఒక బిల్ అయింది, 1299 రూపాయలు ఒక బిల్ అయింది. ఈ విధంగా చాలా చక్కగా నీట్గా మీరైతే చూసుకోగలరు. సో ఫ్రెండ్స్, మంచి వీడియో, కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. 2025 సంవత్సరానికి సంబంధించి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులను, అదేవిధంగా వారం బిల్లులను ఏ విధంగా మన యొక్క బిల్ అనేది చూసుకోవాలో ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన మొబైల్లో క్రోమ్ బ్రౌజర్లో ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్ పైన నేను టైప్ చేయడం జరిగింది చూడండి. టైప్ చేసిన వెంటనే మనకి ఈ విధమైన యాప్ అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. ప్రస్తుతానికి నేను మొబైల్ నుండి వీడియోని అయితే చేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను చాలా సింపుల్గా మీరైతే చెక్ చేసుకోవచ్చును. ఇక్కడ కనిపిస్తుంది ఆల్ ఇండియా అనేసి ఫస్ట్ వన్, ఇక్కడ మొదటి ఆప్షన్పై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి కొత్త విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనకి ప్లే స్టోర్లో తీసుకువెళ్ళడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను ప్లే స్టోర్లో ఆల్రెడీ ఇన్స్టాల్ అయ్యి ఉన్నాను కాబట్టి ఓపెన్ అని చూపిస్తుంది. చాలా సింపుల్. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్టార్టింగ్ మనకి ఆంధ్రప్రదేశ్ అని కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్పై క్లిక్ చేయండి. ఇక్కడ వచ్చి మనకి జాబ్ కార్డ్ డీటెయిల్స్ అనేసి కనిపిస్తుంది, అక్కడ క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఆ తర్వాత మనకి క్లిక్ here అనేసి స్టార్టింగ్లో ఫస్ట్ ఆప్షన్ కనిపించింది. దానిపై క్లిక్ చేయగానే మనకైతే కొత్త విండో అనేది చాలా చక్కగా ఓపెన్ అవుతుంది. చాలా సింపుల్. మన జాబ్ కార్డ్, మన పేమెంట్స్, మన బిల్లులు, వారానికి ఎన్ని రోజులు మనం వెళ్ళడం జరిగింది, డబ్బులు ఎంత పడ్డాయి అనేది చాలా సింపుల్గా చక్కగా మీకైతే అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ మనకి కనిపిస్తుంది స్టేటు, సంవత్సరము, పంచాయతీ, మండలము, ప్రతిదీ కూడా ఇక్కడ కనిపిస్తుంది. చాలా చక్కగా ఈ బ్లాక్స్ అనేది ఫిలప్ చేయండి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేటు, అదేవిధంగా డబ్బులకు సంబంధించిన వీడియోస్ మీ మొబైల్లో మీరు పొందడం కోసం కంపల్సరిగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు వీడియోస్ రూపంలో మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మిస్ కాకండి, కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన కూలీలకు వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఆప్షన్ అనేది చాలా చక్కగా మనం ఇవ్వడం జరిగింది. అక్కడ మనం క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రైట్ సైడ్ అనేది మన పేరు కనిపిస్తుంది చూడండి. అదేవిధంగా లెఫ్ట్ సైడ్ మనం చూసుకున్నట్టయితే చాలా చక్కటి జాబ్ కార్డ్ నెంబర్స్ కనిపిస్తున్నాయి చూడండి. ప్రతి పథకానికి సంబంధించి, అంటే కొన్ని పథకాలకు సంబంధించి జాబ్ కార్డ్ నెంబర్ అనేది అడుగుతారు కదా, ఈ విధంగా కూడా మనము మన యొక్క జాబ్ కార్డును అనేది గుర్తించి జాబ్ కార్డుకి సంబంధించి అధికారులు అనేది అడిగేటప్పుడు మన జాబ్ కార్డు అనేది చాలా ఇక్కడ చూసి వారికైతే మనమైతే చెప్పవచ్చును. ఓకే, రెండు మనం చూసుకున్నట్టయితే మన యొక్క పేమెంట్స్ ఏ వారానికి ఎంత బిల్లు పడ్డది అనేది చాలా చక్కగా ఇక్కడైతే మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, మళ్ళా చిన్న రిక్వెస్ట్ అండి, కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ చాలామందికి అయితే వెళ్ళాలి. కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం, అంటే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు వీడియోస్ వెంటనే ఈ విధంగా చాలా చక్కటి అప్డేట్స్ అనేది మీ మొబైల్కి నా ఛానల్ ద్వారా రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఒక జాబ్ కార్డ్ని అయితే నేను ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరానికి సంబంధించి, అంటే 2025 సంవత్సరానికి సంబంధించి ఎన్ని వారాలు పనికి వెళ్ళడం జరిగింది, వారానికి ఎంత అమౌంట్ అనేది వారికి బిల్ అయ్యింది అనేది వీడియోలో చక్కగా మనమైతే చూద్దాం. స్టార్టింగ్లో మనకి పేరు, ఏ బ్యాంక్ అకౌంట్ అనేది మనకి లింక్ అయ్యి ఉన్నది అనేది అక్కడ చాలా చక్కగా డీటెయిల్స్ అయితే చూడడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే చాలామంది వీడియో చూస్తున్నారు. ఉపాధి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతు ఒక విషయాన్ని అయితే అబ్జర్వేషన్ మీరు చేయాలి. కరెక్ట్గా ఈ సంవత్సరానికి సంబంధించిన బిల్లులా కాదా అనేది మనమైతే ముందుగా చూడాలి. చూడవలసిన బాధ్యత మనది. అప్పుడే వీడియో అనేది మీకు అర్థమవుతుంది. నిజమే కదా? సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే లాస్ట్లో 2 వారాలు కనిపిస్తున్నాయి చూడండి. మనకు వచ్చి 2025 అంటే 17 2వ తారీఖు 2025 అంటే దాదాపుగా ఫిబ్రవరి నెలలో చేసిన వర్క్ ఇది. అదేవిధంగా మనకు వచ్చి 24/2/2025 ఈ 2 వారాలకు సంబంధించిన బిల్లులు అనేది ఇక్కడ మనం చూస్తున్నాము. ఈ సంవత్సరానికి సంబంధించి చాలా చక్కటి బిల్లులు అనేది ఇక్కడ గ్రాంట్ అవ్వడం జరిగింది. మనకు వచ్చి 1560 రూపాయలు ఒక బిల్ అయింది, 1299 రూపాయలు ఒక బిల్ అయింది. ఈ విధంగా చాలా చక్కగా నీట్గా మీరైతే చూసుకోగలరు. సో ఫ్రెండ్స్, మంచి వీడియో, కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.